ఇది బయోడైనమిక్ వ్యవసాయ క్షేత్రం. దీన్నే జీవనశక్తి వ్యవసాయ విధానాలు అంటారు. దీని లోపల మన దేశీయ ఆవులు సాధారణ మరణం పొందిన తరువాత వాటి యొక్క కొమ్ములను ఉపయోగించి వ్యవసాయం చేస్తారు. ఈ దేశీయ ఆవు కొమ్ములు ఆవు సాధారణ మరణం పొందిన తరువాత మాత్రమే సేకరించి ఈ జీవనశక్తి వ్యవసాయ విధానం లోపల వినియోగిస్తారు. ఈ కొమ్ములనన్నిటినీ సేకరించి వాటిని శుభ్రపరిచి అందులో దేశీయ ఆవు యొక్క పేడను ఈ విధంగా నింపి కొన్ని నెలల పాటు భూమి లోపల పాతి పెట్టడం జరుగుతుంది. తరువాత ఆ కొమ్ములనన్నింటినీ ఈ విధంగా మట్టితో కప్పి కొన్ని నెలల తరువాత దాన్ని బయటకి తీస్తారు. అప్పుడు ఆ కొమ్ముల్లో ఉంచినటువంటి దేశీయ ఆవు పేడ బాగా కుళ్ళిపోయి ఒక మంచి ఎరువుగా ఈ విధంగా తయారవుతుంది. దీన్ని పంటల లోపల వినియోగిస్తారు. దీని యొక్క తయారీ అదేవిధంగా వినియోగాన్ని మనం ఇప్పుడు రైతు మాటల్లో విందాం.
మనం ఉన్నది సురభి గోశాల క్షేత్రం. ఇక్కడ అన్ని రకాల నాటు ఆవులు ఉన్నాయి. ఈ వీటి పేడతో, అంటే పాలిచ్చే ఆవు పేడతోటి మన ఈ ఆవు కొమ్ముతోటి భూమిని సారం బాగా పెంచేలాగా ఎరువు తయారు చేస్తాం. దీన్ని చంద్రుడి గమనాన్ని అనుసరించి ఈ ఆవు కొమ్ములో పేడని పెట్టి భూమిలో కప్పి ఉంచడం వలన సుమారుగా తొమ్మిది నెలలకి మనకి దివ్యమైన సూక్ష్మ జీవులు కలిగి ఉన్నటువంటి మట్టి తయారవుతుంది. దీన్ని మనం మట్టిలో కలిపినప్పుడు భూమి అనేక రెట్లు సారవంతం అయ్యి అన్ని రకాలుగా మనకి దాంట్లో పంటలు వేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఏదైతే మనం ఇవన్నీ చేస్తున్నామో దీన్ని జీవన వ్యవసాయ పద్ధతి అని అంటారు, లేదా బయోడైనమిక్ ఫార్మింగ్ అని అంటాం. దీ కొమ్ములను ఏవైతే ఉన్నాయో ఈ కొమ్ముల్ని చనిపోయిన ఆవులు కొమ్ములను సేకరించి మనం ఇవి చేస్తుంటాం. కానీ ఈ కొమ్ముల కోసం కేవలం ఆవుల్ని మనం ఏమి చేసి సంపాదించట్లేదు. చనిపోయిన ఆవులు కొమ్ములనే మాత్రం మనం ఉపయోగిస్తున్నాం. ఈ రకంగా బయోడైనమిక్ natural పద్ధతిలో మనం చేయడం వలన భూమి బాగా సారవంతం అవుతుంది. ఈ బయోడైనమిక్ పద్ధతి అనేది చంద్ర గమనాన్ని బట్టి ఆధారపడి ఉండే వ్యవసాయ పద్ధతి. ఇది చంద్రుడి ప్రభావం సస్యాల మీద అనేక రకాలుగా ఉంటుంది. సస్యాధిపతి చంద్రుడు అనేది చెప్తుంటారు కాబట్టి ఈ సస్యం బాగా ఉండడానికి ఈ బయోడైనమిక్ పద్ధతి ఉపయోగించి మనం వ్యవసాయం చేస్తున్నాం. సుమారుగా ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ మనం పద్ధతి పాటిస్తున్నామండి. అన్ని రకాల ఇవి చేస్తున్నాం. ఈ భూమిని సారవంతం చేయటం, అదే రకంగా మొక్కలు ఎప్పుడు నాటాలి, గింజ ఎప్పుడు నాటాలి, అలాగే నారు అయితే ఎప్పుడు నాటాలి, దుంపలు అయితే ఎప్పుడు నాటాలి, పువ్వుల మొక్కలు ఎప్పుడు నాటాలి, ఈ రకరకాల నాలుగు రకాల వేరు వేరు తేదీల్లో మాత్రమే వాటిని నాటుతాం, ఎందుకంటే చంద్రుడి ప్రభావం వాటి మీద ఉంటుంది కాబట్టి. అలాగే హార్వెస్టింగ్, పంట కోసేదానికి కూడా ఒక పర్టికులర్ డే ఉంటుంది. అప్పుడు కనుక మనం కోసినట్టయితే అటువంటి ధాన్యం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, వాటికి పురుగు పట్టకుండా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే పురుగులు తెగుళ్ళు నివారించడానికి మందులు పిచికారీ చేయడం అనేది కొన్ని రోజుల్లో మాత్రమే చేస్తుంటాం. అలాగే ఎరువుల సరఫరా కూడా కొన్ని పర్టికులర్ నిర్దిష్టమైన రోజులు ఉంటే ఆ రోజుల్లోనే చేస్తూ ఉంటాం. అలాగే పౌర్ణమికి రెండు రోజుల ముందు నుంచి నీరు పెట్టకుండా ఉంచుతాం, ఎందుకంటే ఆల్రెడీ వాతావరణంలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. అప్పుడు కనుక మనం నీరు పెడితే తెగుళ్ళు రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి రెండు రోజుల ముందు నుంచి, అంటే మొత్తం మూడు రోజులు, పౌర్ణమికి రెండు రోజుల ముందు, తర్వాత పౌర్ణమి రోజున నీళ్లు పెట్టము.